మా దగ్గర అండి ఐదు రూపాయల నుంచి blouse స్టార్ట్ ఉంది. లైనింగ్ వచ్చేసి ఓన్లీ మాత్రం పదిహేడు రూపాయలు అండి. ఈ పదిహేడు రూపాయల దాంట్లో ఇట్లా స్పెషల్ కలర్స్ కావాలంటే అది కూడా ఉంది అండి. ఇట్లా మిక్స్ కలర్ కావాలంటే మిక్స్ కలర్ కూడా ఉంది. లైనింగ్ తాన్లో కావాలంటే లైనింగ్ తాన్లో కూడా ఉంది అండి. ఇది వచ్చేసి ఇరవై ఆరు రూపాయల మీటర్ అండి. ఇది వచ్చేసి నలభై రెండు రూపాయలు అండి. కలంకారీ టిష్యూ blouse కూడా ఉంది, టిష్యూ కూడా ఉంది సార్ మా దగ్గర. పైపింగ్కి బాగా వాడుకుంటారు చూడండి.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి క్లాత్ మర్చెంట్కి సంబంధించిన డైరెక్ట్ హోల్సేల్ డీలర్ దగ్గరికి అయితే మనం వచ్చినామండి. ఇక్కడైతే మీకు బెస్ట్ ప్రైస్లోనే క్వాలిటీ ఉండే ఐటమ్స్ అనేది మీరు ఇక్కడ నుండి పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇక్కడ కంప్లీట్గా మీకు హోల్సేల్ ప్రైస్లోనే హోల్సేల్లోనే ఇస్తారండి. Amarnath Jain అని చెప్పేసి మనకు రికబ్గంజ్లో ఉంటుంది. hyderabad రికబ్గంజ్లో Amarnath Jain అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇక్కడ blouse pieces అవైలబుల్గా ఉంటుంది, ఫాల్స్ అవైలబుల్గా ఉంటుంది, లైనింగ్ క్లాత్స్ అవైలబుల్గా ఉంటుంది అండ్ పెట్టికోట్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ దీంతో పాటు మీకు టైలరింగ్కి సంబంధించిన ఆల్ ఐటమ్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కటి మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది అనమాట. blouse pieces అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ రూపీస్ ఉండే blouse piece అనేది స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అండ్ ఇక్కడ బనారస్ క్లాత్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. కాటన్ క్లాత్స్ అవైలబుల్గా ఉంటుంది. ఆల్ టైప్స్ ఆఫ్ మగ్గం వర్క్ సంబంధించిన క్లాత్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. ఇది వచ్చేసి రికబ్గంజ్లో ఉంటుంది, Amarnath Jain అని చెప్పేసి ఉంటుంది. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, ఆ నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏదైనా నచ్చినట్టయితే డైరెక్ట్ కాల్ చేయండి, పర్చేస్ చేయండి. So thank you for watching this video. Please subscribe our channel friends.
అందరికీ నమస్కారం అండి. మా పేరండి రితేష్ జైన్, మా కొట్టు పేరు Amarnath Jain అండి. మాది blouse piece షాప్ అండి. మా షాప్లో blouse piece, lining, fall, petticoats, పెట్టుబడి బ్లౌజెస్, తర్వాత టైలర్స్ ఉంటాయి కదా ఇంట్లో వాళ్ళకి పనికి వచ్చి అన్ని ఐటమ్ ఉన్నాయండి మా దగ్గర. ఒక్కొక్క చేసి ఐటమ్ చూపిస్తా అండి. మా దగ్గర అండి ఐదు రూపాయల నుంచి blouse స్టార్ట్ ఉంది. ఐదు రూపాయలు అంటే ఏమో ఐదు రూపాయలకి blouse, ఐదు రూపాయలకి blouse అంటే ఓన్లీ పూజకి పనికి వస్తాయండి. ఇది వచ్చేసి ఐదు రూపాయలు అండి. దీంట్లో మాకు దగ్గర రెడ్, గ్రీన్ అన్నీ ఉంటాయి. దీని తర్వాత వచ్చేసి ఒకటి తొమ్మిది రూపాయల ఐటమ్ ఉంది అండి. తొమ్మిది రూపాయలది కూడా ఉంది. దాని తర్వాత వచ్చేసి పది రూపాయలు ఉన్నాయండి. పది రూపాయల తర్వాత వచ్చేసి మా దగ్గర ఇది లైనింగ్స్ వచ్చేస్తాయండి. లైనింగ్ వచ్చేసి ఓన్లీ మాత్రం పదిహేడు రూపాయలండి. స్వస్తిక్ ఫెమినా అండి. టైలర్స్కి బాగా ఎరక అండి ఈ ఐటమ్. దీంట్లో మీటర్ కూడా ఉంది అండి. తర్వాత ఎనభై సెంటీమీటర్ కూడా ఉంది. మీటర్ వచ్చేసి ఇరవై రెండు రూపాయలండి. ఎనభై సెంటీమీటర్ వచ్చేసి పదిహేడు రూపాయలండి. దీంట్లో స్పెషల్ కలర్స్ కావాలంటే స్పెషల్ కలర్స్ కూడా ఉంది అండి. ఏదో దీంట్లో కొద్దిగా మంచి క్వాలిటీ కావాలంటే దీంట్లో ఎనభై సెంటీమీటర్ వచ్చేసి ఇరవై రూపాయలు కూడా ఉంది అండి మా దగ్గర. ఇటువంటి ఐటమ్ ఉంటే బట్ట కొద్దిగా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇరవై రూపాయలు. ఈ పదిహేడు రూపాయల దాంట్లో ఇట్లా స్పెషల్ కలర్స్ కావాలంటే అది కూడా ఉంది అండి. ఇట్లా మిక్స్ కలర్ కావాలంటే మిక్స్ కలర్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఇరవై రూపాయలండి. దీంట్లో మీటర్ తీసుకుంటే ఇరవై ఏడు రూపాయలండి. దీని తర్వాత కొన్ని ఊరు కస్టమర్ వాళ్ళు పెట్టుబడికి లక్ష్మీ పాలిషర్ తీసుకుంటారండి. లక్ష్మీ పాలిషర్ కూడా ఉంది అండి.
ఇరవై రూపాయలు ఆటానండి. ఇది పెట్టుబడికి బాగా తీసుకుంటారు అండి మంది, ఇది బాగా మంది ఇది పెట్టుబడికి బాగా తీసుకుంటారు. దీని తర్వాత lining తాన్లో కావాలంటే lining తాన్లో కూడా ఉంది అండి. ఇది వచ్చేసి ఇరవై ఆరు రూపాయల మీటర్ అండి. బట్ట అంటే సూపర్ ఉంటాయండి. దీంట్లో మనం ఎట్లా తీసుకోవాలో అట్లా కస్టమర్కి బాగా క్వశ్చన్ వస్తుంది అండి. నేను నీకు వాట్సాప్లో హై పెడితే కలర్ చార్ట్ పెడతా అండి. కలర్ చార్ట్లో కలర్ పక్కన నంబర్ ఉంటాయండి. ఆ నంబర్ మళ్ళీ మనకు పంపిస్తే నేను ఇక్కడ నుంచి టీఎస్ఆర్టీసీ, ఏపీఎస్ఆర్టీసీ ఊరికి లేకుంటే ఇక్కడ hyderabad లోకల్ ఉన్నా అంటే నేను ర్యాపిడో బుక్ చేసి పంపిస్తాను అండి. ఇది ఇరవై ఆరు రూపాయలు ఒక ఐటమ్ ఉంది. దీని తర్వాత ఒకటి ఐటమ్ ఉంది అండి, ముప్పై మూడు రూపాయలండి. ముప్పై మూడు రూపాయలండి లైనింగ్ది ఇది అండి. దీని తర్వాత వచ్చేసి ఫాల్ వచ్చేస్తుంది. ఫాల్ మా దగ్గర అండి ఇట్లా మిక్స్ కలర్ కూడా ఉంది అండి. ఎవరైనా సింగిల్ సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ సింగిల్ కలర్ కూడా ఉంది అండి. చూడండి ఇట్లా మిక్స్ కలర్ మిక్స్ కలర్ వచ్చేసి ఒక బండల్ వస్తాయండి. మొత్తం బండల్ బండల్ ఇస్తా. ఏదైనా ఐటమ్ మా దగ్గర బండల్ బండల్ ఇస్తా అండి. లూజ్ ఏది మాత్రం ఇయ్యను అండి. ఇట్లా బండల్ బండల్ కూడా ఉంది. తర్వాత కావాలంటే ఇంకా సింగిల్ సింగిల్ కలర్స్ కావాలంటే సింగిల్ సింగిల్ కలర్స్ కూడా ఉంది అండి. దీని తర్వాత లైనింగ్లో సింగిల్ కలర్స్ కావాలంటే ఇట్లా కూడా ఉంది అండి, వన్ మీటర్ దాంట్లో. సార్ ఇది పెట్టుబడి blouse సార్. ఇది ఇది బనారస్ క్లాత్ అండి. ఇది చాలా బాగుంటాయండి. ఇది ముప్పై ఐదు రూపాయలండి. వన్ మీటర్ జాకెట్ అండి. ఇది ఇటువంటి వన్ మీటర్ జాకెట్ అండి. ఇటు ఇది కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఏ దాంట్లో బ్లాక్ ఉండదు సార్. మా దగ్గర ముప్పై ఐదు రూపాయలు ఇది ఉంది. తర్వాత ఇంకోటి కలంకారీలో బాగా తక్కువ రేట్ అండి. ఇది వచ్చేసి నలభై రెండు రూపాయలండి. కలంకారీ ఎంత బాగుంది చూడండి సార్. ఇది పెట్టుబడికి బాగా మాది హోల్సేల్ అండి. ఐదు వందల పీస్ కావాలి, నాలుగు వందల పీస్ కావాలి, రెండు వందల పీస్ కావాలి, ఏదైనా మా దగ్గర ఉంటాయండి. హోల్సేల్ రేట్ మాత్రం ఒకటి ఉంటాయండి. హోల్సేల్ అంటే హోల్సేల్. ఇది ఎవరైనా కొద్దిగా మంచి కావాలంటే మంచి కూడా ఉంటాయండి. ఇటువంటి క్వాలిటీ యాభై ఐదు రూపాయలండి. చూడండి ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది ఇది యాభై ఐదు రూపాయలండి. ఇంకా కొద్దిగా మంచి క్వాలిటీ కావాలంటే అది కూడా ఉంది అండి. ఇది జస్ట్ ఫ్యాబ్ అంటే బ్రాండ్ అండి. ఇది ఇందులో వన్ మీటర్ తీసుకుంటే డెబ్బై ఐదు డెబ్బై రూపాయలండి. ఇది చూడండి, ఇది కలర్ మాత్రం ఎట్లా కనపడుతున్నాయి చూడండి అండి. డిజైన్ చూడండి ఎంత బాగుంది అండి. ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. కస్టమర్స్కి ఎట్లా కావాలంటే ఇది కూడా ఉంది అండి. ఇది డిజిటల్ డిజిటల్ ప్రింట్ అండి. ఇది ఇది అరవై రూపాయలండి. కొన్ని కస్టమర్స్కి ఎట్లా చికెన్ కర్రీ కావాలంటే చికెన్ కర్రీ కూడా ఉంది అండి. చూడండి ఎంత బాగుంది చికెన్ కర్రీ. ఇది పీస్ వచ్చేసి ఎనభై రూపాయలండి. ఇది ఎంత బాగుంది చూడండి ఐటమ్. దీని తర్వాత ఇట్లా కొద్ది కస్టమర్కి ఇట్లా ప్రింటెడ్ ప్రింటెడ్లో చికెన్ కర్రీ వచ్చింది అండి. ఇది వచ్చేసి అరవై రూపాయలండి. రేట్ మాత్రం చాలా చాలా కరెక్ట్ ఉంటాయండి మా దగ్గర. ఇది ఒక మంచి క్వాలిటీ కావాలంటే ఇది కూడా చూడండి. ఇది ఇది కొద్దిగా ట్రెండింగ్లో నడుస్తుందండి. ఇట్లా ఇది సెల్ఫ్ డిజైన్ అండి. ఇది చూడండి సెల్ఫ్ డిజైన్. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది పాలిస్టర్ లేనే లేదు, ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ కాటన్ అండి. చాలా అంటే చాలా బాగుంది అండి. ఇది కస్టమర్స్కి ఎవరైనాకి రెడీమేడ్ blouse కావాలంటే రెడీమేడ్ blouse ఓన్లీ ఓన్లీ మాత్రం యాభై రూపాయలండి. యాభై రూపాయలు మా దగ్గర ఓన్లీ రెడీమేడ్ blouse. కొన్ని ఊరు కస్టమర్ వాళ్ళు ఇట్లా lining తీసుకుంటారు అంటే ఇది కూడా ఉంది అండి. మిలేనియం మిలేనియం వాడతారు అండి. పదిహేను రూపాయలకి ఒక ముక్క అండి. తర్వాత గౌరీ ముక్కలండి, టూ బై టూ ఎనభై సెంటీమీటర్ గౌరీ ముక్కలు నలభై రూపాయలండి. దీంట్లో వన్ మీటర్ కావాలంటే యాభై రెండు రూపాయలండి. చాలా మంచి క్వాలిటీ గౌరీ ముక్కలు, గ్యారంటీ అండి, full guarantee, colour guarantee, quality guarantee. ఇది వన్ మీటర్ lining అండి. ఇది ఇది కొద్దిగా మంచి క్వాలిటీ lining అండి ఇది. దీని తర్వాత టిష్యూ blouse కూడా ఉంది, టిష్యూ కూడా ఉంది సార్ మా దగ్గర. పైపింగ్కి బాగా వాడుకుంటారు చూడండి పైపింగ్కి. తర్వాత క్రేప్ lining ఉంది అండి, క్రేప్ lining మా వీడియోలో అన్ని మా దగ్గర క్రేప్ lining కూడా ఉంది, పాలిస్టర్ lining ఉంది. క్రేప్ వచ్చేసి ఇరవై ఆరు రూపాయలు మీటర్ అండి. దీని తర్వాత పాలిస్టర్ వచ్చేసి పద్నాలుగున్నర అండి మీటర్, ఒక్క మీటర్ వచ్చేసి పద్నాలుగు పద్నాలుగు పద్నాలుగున్నర అండి. తర్వాత మా దగ్గర లుంగీస్ ఉంది, పంచలు ఉంది. ఇట్లా షర్ట్ పీస్ కావాలంటే షర్ట్ పీస్ కూడా ఉంది అండి, మంచి వైట్ షర్ట్స్ ఇట్లా. తర్వాత మా దగ్గర పంచలు కూడా ఉంది అండి. మా దగ్గర maggamwork blouse కూడా ఉంది అండి. ఇది ఇది వచ్చేసి హెవీ క్వాలిటీ. దీంట్లో తక్కువ క్వాలిటీ అంటే కావాలంటే తక్కువ క్వాలిటీది కూడా ఉంది అండి. ఇది వచ్చేసి మాత్రం only only five fifty rupees అండి హోల్సేల్. దీంట్లో తక్కువ క్వాలిటీ కావాలంటే రెండు వందల రూపాయలండి, టూ హండ్రెడ్ రూపీస్ సేల్ చేయడానికి. తర్వాత పరంసుఖ్ పంచలు చెప్తారు కూడా పేరుది, పరంసుఖ్ పంచలు కూడా ఉంది అండి మా దగ్గర. ఇటువంటి మా దగ్గర చక్రవర్తి పంచాలు అన్నీ ఉంది అండి. తర్వాత ఎవరైనా బీసీఎం సోనాలి బీసీఎం కంపెనీది కావాలి blouse piece, అది కూడా పెడతా అండి నేను. డిఏ కంపెనీ కావాలి డిఏ కంపెనీ పెడతా అండి. స్వస్తిక్ కంపెనీ కావాలి స్వస్తిక్ కంపెనీ ఇస్తా అండి. ఏదైనా కంపెనీ మాత్రం ఐటమ్ కావాలి అది ఉన్నాయి. lining ఉంది, ఫాల్ ఉంది, పెట్టికోట్ ఉంది, పెట్టికోట్స్ కూడా ఉంది అండి మా దగ్గర. ఇది పెట్టికోట్ వచ్చేసి ఎనభై ఏడు రూపాయలండి. అందరికీ ఇంకొకసారి చెప్తా అండి, ఎవరైనా ఏమైనా ఐటమ్ కావాలంటే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మాది ఫొటోస్ గ్యాలరీ నీకు క్యాటలాగ్ అన్నీ పెడతా అండి. అన్నీ నువ్వు పెడితే నేను ఎక్కడ ఆంధ్ర కానీ తెలంగాణ కానీ, ఆంధ్ర ఉంటే ఏపీఎస్ఆర్టీసీ, తెలంగాణ ఉంటే టీఎస్ఆర్టీసీలో పంపిస్తా అండి. ఇక్కడ hyderabad ఉంటే ర్యాపిడో వచ్చేసి బుక్ చేస్తా. అన్ని చార్జెస్ అంటే నీది అండి, మాది ఏం చార్జెస్ ఉండదు అండి. మా దగ్గర షాపింగ్ చేయాలా మినిమం ఒక ఐదు వేలది చేయాలా అండి. మినిమం మాత్రం ఐదు వేలది షాపింగ్ చేయాలా, ఎందుకంటే మాది హోల్సేల్ అండి. రీటైల్ మాత్రం మా దగ్గర ఎంటర్టైన్మెంట్ లేదండి. చాలా కరెక్ట్ రేట్ ఉంటే చాలా కరెక్ట్ పని ఉంటుంది. ఏమైనా డ్యామేజ్ వ్యామేజ్ ఏమి ఉండదు అండి. ఇంకొకటి అవదం మాట మోసం చేయ మాట ఏమి ఉండదండి. నమస్కారం అండి.